MahaShivaratri ఎందుకు జరుపుకుంటామో మీకు తెలుసా? శివుడు పార్వతీదేవిని ఎలా పెళ్లి చేసుకున్నారో మీకు తెలుసా? ఈ రోజు కోరిన కోరికలు తప్పకుండా నెరవేరుతాయని ఎందుకు అంటారు? ఈ రోజు అసలు శివుడికి మహాశివరాత్రికి ఉన్న పూర్తి కథను తెలుసుకుందాం. శివుడు ఎల్లప్పుడూ కైలాస పర్వతం మీద ధ్యానం చేస్తూ ప్రశాంతంగా ఉంటాడు. మహారాజు అయిన హిమవంతుడి నగరం కైలాస పర్వతానికి దగ్గరలోనే ఉండేది. హిమవంతుడు స్వర్గలోక మహిళని ప్రేమించి వివాహం చేసుకున్నాడు. వారికి ఒక కుమార్తె పుడుతుంది. ఆమె పేరు పార్వతి. ఆమె పర్వతాలకి రాజైన హిమవంతుడి కూతురు అవ్వడం వల్ల ఆమెకు పార్వతి అని నామకరణం చేశారు. పార్వతీదేవి చిన్నప్పటి నుండి చదువుల్లో, ఆటల్లో మరియు అన్ని విషయాల్లో చురుగ్గా ఉండేది. ఆమె చిన్నప్పటి నుంచి శివుడి నామం వింటూ ఆయన గురించి తెలుసుకుంటూ ఉండేది. ఎన్నోసార్లు కైలాస పర్వతాన్ని చూస్తూ అలాగే నిద్రపోయేది. ఎప్పటికైనా ఆ శివుణ్ణి వివాహం చేసుకోవాలి అని ఆమెకు కోరిక ఉండేది. కొన్ని సంవత్సరాల తర్వాత నారదుడు హిమవంతుడి దగ్గరికి వచ్చి, నీ కూతురు పార్వతికి శివుడంటే చాలా ఇష్టం, ఆమెను శివుడికి ఇచ్చి వివాహం చెయ్యి అని అంటారు. కానీ హిమవంతుడికి కూతురైన పార్వతిని శివుడికి ఇచ్చి వివాహం చేయడం అస్సలు ఇష్టముండదు. అప్పుడు హిమవంతుడు పార్వతీ దగ్గరికి వెళ్లి ఎన్నో మాటలు చెప్పి ఎన్నో ప్రయత్నాలు చేసి ఆమె మనసును మార్చడానికి ప్రయత్నిస్తాడు. కానీ పార్వతీదేవి ఎన్ని చెప్పినా నేను శివుణ్ణే పెళ్లి చేసుకుంటా అని అంటూనే ఉంది. అప్పుడు హిమవంతుడు చేసేదేమీ లేక పార్వతిని తీసుకొని కైలాస పర్వతాన్ని ఎక్కి శివుడి దగ్గరికి వెళ్లి శివుడితో ఇలా అంటాడు, నా కూతురు మిమ్మల్ని వివాహం చేసుకోవాలని అనుకుంటుంది. ఇక నుండి పార్వతి మీ సేవలు చేసుకుంటూ ఉంటుందని శివుడితో అంటాడు. ఇదంతా శివుడు ధ్యానం చేస్తూ వింటూ ఉంటాడు. అప్పటి నుండి పార్వతీదేవి శివుడికి సేవలు చేసుకుంటూ ఎన్నో రకాల పూజలు చేస్తూ శివుణ్ణి పొందడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. ఇదంతా జరిగే సమయంలో తారకాసురుడు అనే రాక్షసుడు ఒక వరాన్ని పొందుతాడు. నా మరణం కేవలం శివుడి కొడుకు చేతుల్లో ఉండాలని. శివుడి భార్య సతీదేవి మంటల్లో దూకి చనిపోతుంది కదా, ఇప్పుడు ఈ తారకాసురుణ్ణి చంపాలంటే శివుడు పార్వతీదేవిని వివాహం చేసుకోవడం అత్యంత ముఖ్యమైనది. అప్పుడు బ్రహ్మదేవుడు ఎలాగైనా పార్వతిని శివుణ్ణి కలపాలని మన్మధుణ్ణి పిలిచి వెళ్లి శివుడి మీద ప్రేమ బాణాన్ని వదిలి పార్వతీదేవి మీద ప్రేమ కలిగేలా చెయ్యి అని ఆజ్ఞాపిస్తారు. మన్మధుడు సరే అని తన భార్య రతీదేవితో కలిసి కైలాస పర్వతానికి వెళ్తాడు. ఆ సమయంలో శివుడు ధ్యానం చేసుకుంటూ ఉంటాడు. పక్కనే పార్వతీదేవి కూర్చొని శివుణ్ణి జపిస్తూ ఉంటుంది. ఇదే మంచి సమయమని తన ప్రేమ బాణాన్ని శివుడి ఛాతి పైన వదులుతాడు. వందల సంవత్సరాల నుండి ధ్యానం చేస్తున్న నాకు భంగం కలిగిస్తావా అని కోపంతో ఎదురు ఎవరు ఉన్నారని కూడా చూడకుండా శివుడు మూడవ కన్ను కోపంతో క్రోధంతో తెరుస్తాడు. ఆ మూడవ కన్ను నుండి వచ్చిన శక్తికి ప్రేమ దేవుడైన మన్మధుడు భస్మమైపోతాడు. తన భర్త కళ్ళ ముందే చనిపోవడం చూసి మన్మధుడి భార్య రతీదేవి ఏమీ ఆలోచించకుండా పార్వతీదేవిని నీకు నీ జీవితంలో సంతానం కలగదు అని శపిస్తుంది. కానీ మళ్ళీ తారకాసురుడి గురించి గుర్తొచ్చి పార్వతి, నువ్వు తల్లి అవుతావు కానీ నీ గర్భం నుండి ఒక్క పిల్లవాడు కూడా జన్మించడు అని చెప్పి వెళ్ళిపోతుంది. పార్వతీదేవి ఏడుస్తూ శివుడి వైపు చూస్తుంది. శివుడు పార్వతీదేవి ముఖం కూడా చూడకుండా మళ్ళీ ధ్యానంలోకి వెళ్ళిపోతాడు. పార్వతీదేవికి అప్పుడు అర్థమవుతుంది, శివుడి అనుగ్రహం పొందాలంటే ఆయన్ను పూజించాలని. అప్పుడు పార్వతీదేవి కైలాస పర్వతం నుండి వెళ్ళిపోయి శృంగి తీర్థంలో శివలింగం ముందు కూర్చొని శివుడి నామాన్ని జపిస్తూ అరవై వేల సంవత్సరాలు ధ్యానం చేస్తూ ఉంటుంది. ఒకరోజు అక్కడే పక్కనే ఉన్న నదిలో ఒక ముసలి చిన్న పిల్లవాడిని పట్టుకొని నదిలోకి లాక్కొని వెళ్తుంది. అప్పుడు ఆ పిల్లవాడు అమ్మా అమ్మ నన్ను కాపాడండి అని అరుస్తూ ఉంటాడు. ఆ పిల్లవాడు అమ్మా అని పిలవడంతో పార్వతీదేవి పులకరించిపోయి తపస్సు నుండి పరిగెత్తుకుంటూ నది దగ్గరికి వెళ్లి చేతులు జోడించి పిల్లవాణ్ణి వదిలిపెట్టమని ముసలిని ప్రాధేయపడుతుంది. అరవై వేల సంవత్సరాలు శివుడి కోసం తపస్సు చేశావు కదా, ఆ తపస్సు ఫలితాన్ని నాకు దారపోస్తే ఆ పిల్లవాణ్ణి విడిచిపెడతానని ముసలి అంటుంది. పార్వతీదేవి నవ్వుతూ ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా తన తపస్సుని ఆ ముసలికి దారపోస్తుంది. ఇన్ని సంవత్సరాలు ఎన్నో కష్టాలు ఎదిరించి శివుడి కోసం కఠోరంగా తపస్సు చేశావు కదా, ఇప్పుడు ఎవరో నీకు తెలియని పిల్లవాడి కోసం తపస్సు ఫలితం నాకు దారబోసావు, అసలు నీకు శివుడంటే ఇష్టముందా లేదా అని ఆ ముసలి నవ్వుతూ ప్రశ్నిస్తుంది. ఆ పిల్లవాడు నన్ను అమ్మా అని ప్రేమగా పిలిచాడు కదా, ఎవరైనా ఆపదలో ఉన్నప్పుడు నన్ను తలుచుకుంటే ఎంత పెద్ద పనిలో ఉన్నా వాళ్ళ కోసం స్వయంగా నేనే వచ్చి ఆదుకుంటాను. ఇక తపస్సు అంటావా, శివుడంటే నాకు ప్రాణం, నేను మళ్ళీ ఎన్ని సంవత్సరాలైనా శివుడి కోసం తపస్సు చేస్తాను అని అంటుంది. ఆమె ప్రేమను చూసి ఆ ముసలి రూపంలో ఉన్న శివుడు అసలైన రూపంలోకి వస్తాడు. పార్వతీ ప్రేమను పరీక్షించడానికి ఇదంతా శివుడు చేశాడు. పార్వతీదేవి శివుణ్ణి చూసి ఎంతో సంతోషిస్తుంది. అలా శివుడు పార్వతిని పెళ్లి చేసుకోవడానికి అంగీకరిస్తారు. దేవతలందరూ కలిసి హిమవంతుడి ఇంటికి వెళ్లి హిమవంతుడిని పెళ్లికి ఒప్పిస్తారు. అలా శివుడికి పార్వతికి హిమవంతుడి ఇంటిలోనే వివాహం జరుగుతుంది. శివపార్వతుల పెళ్లి అయిన తర్వాత రోజే దేవతలందరూ శివపార్వతుల దగ్గరికి వెళ్లి, స్వామి, మీరు మన్మధుణ్ణి భస్మం చేశారు కదా, దయచేసి అతన్ని మళ్ళీ బ్రతికించండి. మన్మధుడు కేవలం బ్రహ్మ చెప్పిన పని మాత్రమే చేశాడు, అంతే, ఇందులో అతని తప్పేమీ లేదు అని వేడుకుంటారు. పార్వతీదేవి కూడా రతీదేవి బాధ చూసి శివుణ్ణి వేడుకుంటుంది. సరే అని తన తపోశక్తి ఉపయోగించి మన్మధుణ్ణి మళ్ళీ బ్రతికిస్తారు. అప్పటికే తారకాసురుడు లక్షల మందిని చంపేస్తూ ఉంటాడు. పార్వతికి ఉన్న శాపం వల్ల బిడ్డలు జన్మించరు కాబట్టి శివుడు మరియు పార్వతీదేవి ఒక గృహ లోపలికి వెళ్లి ధ్యానం చేస్తారు. వాళ్ళ ఇద్దరి తపోశక్తి అగ్నిలా వెలిగిపోతున్న ఆరు అగ్నిగుండములు ప్రత్యక్షమవుతాయి. అప్పటికే తారకాసురుడు అందరినీ హతమారుస్తూ ఉంటాడు. దేవతలందరూ అసహనంతో అగ్నిదేవుణ్ణి శివుడి దగ్గరికి పంపుతారు. శివపార్వతులు సరే అని ఆ ఆరు అగ్నిగుండములను అగ్నిదేవుడికి ఇస్తారు. అగ్నిదేవుడు కూడా ఆ ఆరు అగ్నిగుండముల నుంచి వచ్చే వేడిని తట్టుకోలేకపోతాడు. వెంటనే గంగాదేవిని పిలిచి ఆమెకు ఇవ్వగా ఆమె కూడా కొద్ది సమయం తర్వాత ఆ వేడిని తట్టుకోలేక పక్కనే ఉన్న నదిలో ఆ ఆరు అగ్నిగుండములను పడేస్తుంది. ఇదంతా చూసి పార్వతీదేవి వెంటనే ఒక నీటి రూపంలో మారి ఆ ఆరు అగ్నిగుండాలను పట్టుకుంటుంది. కొద్దిసేపటికి ఆ ఆరు అగ్నిగుండాలు ఆరు బిడ్డలుగా మారుతాయి. ఆ ఆరు బిడ్డలను ఏకం చేసి కార్తికేయ స్వామికి పార్వతీదేవి జన్మనిస్తుంది. అందుకే కార్తికేయ స్వామిని షణ్ముఖుడు అని కూడా పిలుస్తారు. ఆ తర్వాత షణ్ముఖుడు తన శక్తిని ఉపయోగించి చిన్న పిల్లవాడిగా ఉన్నప్పుడే తారకాసురుణ్ణి హతమారుస్తాడు. ఈ మహోన్నతమైన రోజుని ప్రతి సంవత్సరం మనం మహాశివరాత్రిగా జరుపుకుంటున్నాం. మన భారతదేశంలో వారణాసి, శ్రీశైలం, ద్రాక్షారామం, శ్రీకాళహస్తి, అలాగే వేములవాడ మొదలగు ప్రదేశాల్లో అత్యంత శక్తివంతమైన శివలింగాలు ఉన్నాయి. ఈ మహోన్నతమైన రోజున మీరు మీ మనసులో ఉన్న కోరిక మనస్ఫూర్తిగా కోరుకొని శివుడికి చెబితే ఆయన ఆ కోరికను తప్పకుండా తీరుస్తాడు. ఎలా అంటే ముందు జన్మలో ఎంతో ఆకలితో ఉన్న ఒక మనిషి తన ఆకలి తీర్చుకోవడం కోసం శివరాత్రి రోజు శివాలయంలో ఒక దీపం పెట్టడం వల్ల మరుసటి జన్మలో శివుడి అనుగ్రహం వల్ల కుబేరుడుగా మళ్ళీ జన్మించాడు. ఇదే రోజు ప్రతి సంవత్సరం విష్ణువు వెయ్యి ఎనిమిది కలువ పువ్వులతో శివుడికి జపిస్తాడు. మీరే అర్థం చేసుకోండి ఈ రోజు ఎంత మహోన్నతమైనదో. మీకు మీ కుటుంబ సభ్యులకి మహాశివరాత్రి శుభాకాంక్షలు. శివుడంటే మీకు ఇష్టమైతే ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.